ఈరోజు Telangana అమరవీరుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని, ఉద్యమకారుల యొక్క మరి ఆశ, ఆకాంక్ష, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ముందుకెళ్లాలనే మరి cm revanth reddy గారి యొక్క ప్రయత్నము, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దశగా పనిచేస్తూ ఉన్నాం. ఇంతకుముందు మరి అన్నలందరూ కూడా చెప్పడం జరిగింది, పార్లమెంట్లో ఎంత పెద్ద ప్రక్రియ జరిగిందో ఇంత డీటెయిల్డ్గా నేను కూడా ఎప్పుడు వినలేదు. ఇవాళ మదన్న లాంటి వాళ్ళు కూడా చాలా వివరంగా చెప్తుంటే ఇంత చరిత్ర అంటే పార్లమెంట్లో ఆ ఆ రకంగా జరిగింది. మనం ఇక్కడ ఈ పోరాటంలో జరిగినటువంటిది మనకు తెలుసు, కానీ పార్లమెంటు లోపల కూడా ఎంత తతంగం జరిగితే ఆ తల్లి, ఈ తల్లుల యొక్క ఆవేదన, Telangana తల్లుల యొక్క ఆవేదన, Telangana యువత యొక్క ఆకాంక్ష నెరవేర్చడం కోసం రాజకీయాలు, పార్టీలు, ప్రాంతాలకు అతీతంగా మరి ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చాలని సోనియా గాంధీ గారు మరి Telangana ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మీరా కుమారి గారు కూడా వారి యొక్క పాత్రను వారు నిర్వర్తించడం, స్వర్గీయురాలైనటువంటి సుష్మా స్వరాజ్ గారు కూడా మరి ప్రతిపక్ష నాయకురాలుగా సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఈనాటి Telangana రావడానికి కారణమైంది. ఏది ఏమైనా ఏ లక్ష్యాలతోటైతే Telangana రావాలని కోరుకున్నామో ఆ లక్ష్యాల దిశగా మనమందరం కలిసికట్టుగా పనిచేసి పదేళ్ల తర్వాత అయినా కూడా ఖచ్చితంగా ఉద్యమకారుల ఆశలు, ఆకాంక్షలు, మరి అదేవిధంగా అభివృద్ధి, ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చే విధంగా చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఇదే రకంగా మరి అందరం కూడా నిర్వర్తించుకొని ఉద్యమకారులకు గొప్ప గౌరవాన్ని, అదేవిధంగా వాళ్ళ త్యాగాలను స్మరించుకోవడం, అమరుల త్యాగాలను స్మరించుకోవడం కూడా చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా మేమందరం మీకు తోడుగా ఉండి ఏదైతే మేము ఉద్యమకారుల గుర్తింపు కోసం కానీ, అమరుల త్యాగాల మరి సాధన కోసం కానీ ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న ఉద్యమకారులాగానే పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై Telangana.